నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ధనత్రయోదశి రాబోతుంది. మహిళలకు అత్యంత సంవత్సరంలో రెండు చాలా గొప్ప పండుగలుగా భావిస్తారు. ఒకటి ఈ ధనత్రయోదశి, రెండోది అక్షయ తృతీయ. ఎందుకంటే ఆ రోజు బంగారం కొనాలి, కొంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది కాబట్టి బంగారం కొనాలి. అదొక వంకతో కొంటారో లేకుంటే అది నిజంగా ఉందో తెలియదు, కానీ నిజంగా ధనత్రయోదశి రోజు బంగారం తప్పకుండా కొనాలా, కొంటే లక్ష్మీదేవి ఆ రోజు ఇంట్లోనే ఉంటుందా? దీంతో పాటుగా ధనత్రయోదశి రోజు అమ్మవారిని ఏ విధంగా పూజిస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి?
ధనత్రయోదశి అన్నది ధన అన్న పేరు అందులో ఉంది, కానీ నిజానికి అది ధన్వంతరి జయంతి.
ఓ
దాన్ని డాక్టర్స్ డేగా చేస్తారు.
ఓకే.
పాలసముద్రాన్ని తరచినప్పుడు ధన్వంతరి ఆవిర్భవించిన రోజు అది.
ఓ
దేవతల వైద్యుడు. నిజానికి ధనం అదే కదా, అసలు ధనం ఆరోగ్యమే.
ఆరోగ్యం.
ఆరోగ్య ధనం ఆ రోజు ఉంటుంది కనుక ధనత్రయోదశి అంటే ధన్వంతరిని ఆరాధించేటటువంటి రోజుగా చెప్తారు.
కానీ పూర్తిగా ధనతేరాసని పెట్టి ఆ రోజు బంగారం అని బంగారం.
అదే తెరాస అంటే త్రయోదశే. ఎందుకు అవుతుంది అంటే దానికి ఒక కారణం ఉందండి. అది దీనివల్ల కాదు, అలవాటు వల్ల, సంప్రదాయం వల్ల వచ్చింది, శాస్త్రం కాదు. ఎలాగంటే ఈ మార్వాడీలు ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఉత్తర దేశంలో, వాళ్ళు దీపావళి నాడు కొత్త పుస్తకాలు పెట్టుకుంటారు. చిట్టా వర్జ కొత్త పుస్తకాలు, లెక్కల పుస్తకాలు.
అవును.
పాత పుస్తకాలన్నీ పక్కన పెడతారు. వాళ్ళు ఎవరికన్నా అప్పులుంటే తీర్చేస్తారు.
అకౌంట్స్ అని.
ఎవరన్నా వాళ్ళకి ఇవ్వాలంటే వెళ్ళి పీకి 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 తెచ్చుకుంటారు. కావాలంటే దీపావళి మర్నాడు అప్పిస్తాను ముందర ఇచ్చేసేయమని తెచ్చుకుంటారు. ఎక్కడ అప్పులు మిగల్చరు.
అవును.
అంటే మొత్తం అంతా ఏం చేస్తున్నారు, లాభ నష్టాలు బేరీజు వేసుకుంటారు.
అదే ఫైనాన్షియల్ ఇయర్ లాగా మనం మార్చ్ అనుకుంటే.
ఫైనాన్షియల్ ఇయర్ అదే, ఫైనాన్షియల్ ఇయర్ ఇదే వాళ్ళకి. యాక్చువల్గా కొంతకాలం క్రితం ఉగాది కూడా అప్పుడు ఉండేది. సంవత్సరం మొదలు పెట్టడం కూడా అక్కడి నుంచి లెక్క పెట్టేవాళ్ళు.
ఓకే.
అంటే మనం ఇప్పుడు పెట్టుకుంటున్నాం కానీ ఉగాది అన్నది చైత్రమాసం. మరి ఒక్కొక్క ప్రాంతంలో వాళ్ళు ఒక్కొక్క రోజున సంవత్సరాది పెట్టుకుంటారు కదా. అట్లా ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా దీపావళినే కొత్త సంవత్సరంగా భావించుకోవడం ఉంది. కానీ కొత్త సంవత్సరంగా భావించుకుంటూ లెక్కలన్నీ చేసేసుకుంటారు కనుక లాభం ఏదైతే ఉందో అది మొత్తం మళ్ళీ పెట్టుబడిలో పెట్టకుండా బంగారం కొని దాన్ని ఇంట్లో పెట్టుకునేవారు. అన్నిటికన్నా చాలా పెద్ద ఎసెట్ బంగారం కదా.
అవును, ప్రస్తుతం చూసాం కదా, లక్ష.
ఎప్పుడైనా సరే చాలా కంగారు వచ్చింది చూసి, రేటు చూసి కంగారు వచ్చింది.
<laughs>
అంటే మా గోల్డ్ గోపాల్ అని ఉన్నాళ్ళండి, అతను బ్యాంకులో పనిచేస్తూ గోల్డ్ వ్యాపారంతో దీన్ని వదిలేశాడు అంతా. అంటే అతనేమి స్మిత్ కాదు, గోల్డ్ స్మిత్ కాదు, మనుషుల్ని పెట్టి చేయిస్తాడు.
ఓకే.
ఏం గోల్డ్ గోపాల్ ఇంత అయిపోయిందంటే, నీకు నాకెందుకమ్మా, మనం కొంటామా ఏమన్నాను, కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు, మనకేమిటి సంబంధం అన్నాడు.
కొనేవాళ్ళు. <laughs> కరెక్ట్.
నువ్వు నాకు గిఫ్ట్ ఇవ్వవా అని నన్ను జోక్ చేస్తున్నా, నా షాపే నీది కదా తీసుకెళ్ళన్నాడు. అంటే అట్లా. అంటే ధనం ఇప్పుడు ఎవరైతే అసెట్ లాగా పెట్టుకుంటారో, ఇప్పుడు వ్యాపారస్తులకి ఏదన్నా వెంటనే పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది, ఎక్కడో నష్టం వచ్చింది, లేదా ఇంత పెట్టుబడి పెడితే ఇంత లాభం వచ్చే అవకాశం ఉంది, చేతిలో డబ్బు లేదు, ఏం చేస్తారు?
అంతే గో.
బంగారం అమ్మేసి తేలిగ్గా ఉంటుంది. అందరూ బంగారం కొనుక్కునేది ఒకప్పుడు ఈజీగా ట్రాన్సాక్షన్కి వీలని.
ఓకే.
పొలం అమ్మలేం, ఇల్లు అమ్మలేం, ఆఖరికి బ్యాంకులో ఉన్న డబ్బు కూడా తెచ్చుకుంటామో లేదో చెప్పలేం. ఇదైతే టక్కున ఎక్కడొక్కడ అమ్మి తెచ్చేసుకోవచ్చు.
అందుకోసం
అందుకోసం వాళ్ళు వ్యాపారస్తులు కొనేవాళ్ళు. అది ఎంత అలవాటు అయిపోయిందంటే అది తప్పనిసరిగా కొనాలి, లాభంలో ఎంతో అంత మిగల్చాలి. ఇప్పుడు 100 రూపాయలు లాభం వచ్చింది అనుకుందాం, 50 పెట్టుబడికి మళ్ళీ పెట్టుకో, ఆ లాభంలో 50 పెట్టు, ఇక్కడ పెట్టు, బంగారం పెట్టు.
బంగారం. కానీ ఇప్పుడు ఏమైందంటే
ఏ ఆడవాళ్లే కాదు కదా, మగవాళ్ళు కూడా బంగారం వేసుకుంటారు కదా, వాళ్ళు వేసుకుంటారా లేదా?
అవును అవును
వ్యాపారస్తులందరి మెడల్లో ఇంతంతలా బంగారం గొలుసులు ఉంటాయి.
అవునమ్మా.
అది ఏ కమ్యూనిటీ అన్నా కానివ్వండి ఉంటాయి కదా. ఎందుకంటే ఈజీలీ ట్రాన్సాక్షనబుల్, ఇలా అమ్మచ్చు, డబ్బు కావాలంటే టక్కుని తెచ్చుకోవచ్చు, మన దగ్గర ఉందని. అంతేకాకుండా ఒంటి మీద బంగారం ఉంటే ఆరా పెరుగుతుందంటారు కొంచెం.
పాజిటివ్.
దాని పేరే ఆరమెట్, దాని మా సైంటిఫిక్ నేమ్.
ఓకే.
ఆరాని పెంచేది, మనకున్న వర్చస్సుని పెంచేది. కనుక ఒంటి మీద ఒక్క చిన్న మీద బంగారం ఉన్న అసలు ఎక్కువ అక్కర్లా, ఒక చిన్న ఇంత కించిత్తు బంగారం ఉంటే మనిషికి వెలుగు మెరుస్తాడు. కనుక కించిత్ అంటే చాలు, మనం ఇంత పెట్టుకుంటాం అంతే కదా. అంచేత
అయితే ఈ ధన్తేరస్ రాను రాను ఎలా అయిందంటే అప్పు చేసి మరీ బంగారం, ఇప్పుడు మీరైతే సంవత్సరం అంతా సంపాదించిన మిగిలిన దాన్ని ఒక పెట్టుబడి పూర్తిగా పెట్టకుండా మిగిలిన దాన్ని ఒక దాచుకునే దానిలాగా బంగారం కొనేవారు. కానీ ఇప్పుడు ఏమైందంటే భర్తను వేధించి బంగారం కొనాలి అప్పు చేసి.
ఒకప్పటి పద్ధతి అది. అసలు మనం వ్యాపారస్తులం కాదు కదా, మనకెందుకు ఇది? ఉద్యోగస్తులు మనకెందుకు ఇది?
అవును.
ఒక పొలాలు వ్యవసాయం అనుకో, సంక్రాంతికి కొనుక్కుంటారు వాళ్ళు.
అవును.
సంక్రాంతికి బట్టలు కొనుక్కోని వాళ్ళు మీకు వ్యవసాయదారులు ఎవ్వరూ ఉండరు.
అవును.
దేనికున్నా లేకపోయినా సంక్రాంతికి కొట్టాలి. ఎందుకంటే వ్యవసాయం వచ్చింది, పంటలు వచ్చాయి. పంటలు రాకపోయినా పొలం లేని వాడికి కూడా చేతిలో డబ్బు ఉంటుంది పల్లెటూళ్ళల్లో. పొలం పనులు చేసో ఏదో రకంగా మొత్తానికి కనుక చేతిలో ఉంది కనుక అప్పుడు కొనుక్కుంటారు బట్టలు, కనీసం బట్టలు, నగలు కూడా అప్పుడే కొంటారు వాళ్ళు ఆ టైంలోనే.
ఎందుకంటే చేసి అవును. అవును.
ఎందుకంటే ఎవరి దగ్గర ఎప్పుడు చేతిలో డబ్బు ఆడితే అప్పుడు కొంటారండి. అది అంతకన్నా ఇంకేం లేదు. అది ఒకళ్ళని చూసి ఒకళ్ళు వాత పెట్టుకున్నట్టు. అసలు ధన్తేరాస్ అన్న పదం మనం ఎప్పటి నుంచి వింటున్నాం?
ఈ మధ్య కాలంలో.
ఈ మధ్యనే కదా.
అవును.
అప్పటిదాకా మనకు ఆ పదమే తెలియదుగా. మరి బంగారం కొండ ఎక్కడి నుంచి వచ్చింది? అంతే, ఏదో ఒకటి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఎవరో చేశారు గనక నేను చెయ్యాలనుకుని ఇది ఉన్న సుఖంగా సాగుతున్నటువంటి జీవితాన్ని కష్టపెట్టుకోవడంగా కనపడుతోంది తప్ప
వ్యాపారం. <chuckles>
ఎక్కడా కూడా ఒక సంప్రదాయం పాడు కాదు. సంప్రదాయం ప్రకారం బంగారం కొనమని ఎక్కడుంది? ఏ శాస్త్రంలోనూ లేదు.
ఓకే. మరి ఆ రోజు ఏం <laughs> మీరు
ఎవరన్నా ఉంటే చూపించమని అడుగుతాను నేను. అంటే ఇప్పుడు నేను చదివిన కాక ఉండొచ్చు కదా, నేనే సర్వజ్ఞురాలు నేను కాదు కనుక నాకు తెలియకుండా ఎక్కడన్నా ఒక మారుమూల శాస్త్రంలో ఎక్కడన్నా ఉందేమో, నాకు తెలిసైతే లేదు.
<chuckles> ఓకే. మరి ఆ రోజు ఏం చేయాలంటారమ్మా ధనత్రయోదశి?
ధనత్రయోదశి నాడు సాయంకాలం యమదీపాలను పెడతారు. అంటే మన దీపావళి ఎప్పటి నుంచి దీపాలు పెట్టుకుంటాం? ధనత్రయోదశి నాడు మొదలవుతుంది.
ఓకే.
ఆ దీపాలు కూడా యమదీపాలు అని చెప్పి సింహద్వారానికి అటు ఇటు పెడతారు. అర్థమైపోయింది కదా. యముడికి ధన్వంతరికి సంబంధం ఏమిటి?
కదా!
యముడే ప్రాణాలు తీసేవాడు, ధన్వంతరి ప్రాణాలు పోసేవాడు, అవునా కదా?
ప్రాణాలు పోసి. <chuckles> అవునమ్మా.
యమదీపాలను అక్కడ పెట్టి ఇక్కడ మాకు ధన్వంతరి ఉన్నాడు అని యముడికి మేము లోపల దీపాలు పెట్టాము, ధన్వంతరిని ఆరాధించాం, ఆరోగ్యంగానే ఉన్నాం మేము, నువ్వు మా ఇంటి వైపుకు తొంగి చూడకు, చల్లగా చూడు కానీ అని చెప్పడం యమ దీపాలు.
సిగ్నల్. హ్మ్. ఓకే.
ఇది నిజంగానే యముడికి సంబంధించిందా? మరి వెంటనే సందేహం వస్తుందిగా.
హ్మ్.
మర్నాడు నరక చతుర్దశి ఉంది.
అవును.
నరక చతుర్దశి నాడు ఏం చేస్తారండి? తెల్లవారుజామున స్నానం చేస్తారు. ఎప్పుడు? ఇంకా చంద్రుడు ఉండాలి స్నానం చేసే టైంకి.
హ్మ్. అబ్బే!
అంటే ఎప్పుడు ఉంటాడు? చతుర్దశి నాడు 3, 4 ఆ ప్రాంతాలకు ఉంటాడు తెల్లారుజామున.
ఓకే.
ఆ సమయంలో రాగి కాగులో కాచినటువంటి వేడి నీళ్లతో తలకి నువ్వులు నూనె పెట్టుకుని ఒళ్ళంతా నువ్వుల నూనె రాచుకుని ఆ నువ్వుల పిండి ఉంటుందే, ఆ నువ్వు పిండితో ఒళ్ళంతా రుద్దుకుని అభ్యంగన స్నానం చేయాలి.
హుహు.
మంగళ స్నానాలు చేస్తారు సాధారణంగా. ఆ రోజు ఆడపిల్లలు వచ్చి మంగళహారతులు ఇచ్చి తోడబుట్టిన వాళ్ళకు ముఖాన బొట్టు పెట్టి మంగళహారతి ఇచ్చాక అప్పుడు స్నానాలు చేస్తారు.
హుహు.
స్నానాలు చేసి ఏం చేస్తారు? యమతర్పణాలు ఇస్తారు.
ఓహో! నరక చతుర్దశి రోజు.
ఆ నరక చతుర్దశి రోజు తెల్లవారుజామున యమాయ ధర్మరాజాయ అంటూ చిట్ట చివర మృత్యువే స్వాహ అని వస్తుంది. అలా చెప్పి ఆయన వరపు తిరిగి యముడికి తర్పణాలు ఇస్తారు.
హుహు.
అంటే యమలోకానికి మమ్మల్ని తీసుకెళ్ళకయ్యా, మేము ధన్వంతరి పూజ చేశాము, మమ్మల్ని జాగ్రత్తగా చూడమని యముడిని ప్రార్థిస్తూ ఇచ్చేది. పేరేమిటి? నరక చతుర్దశి.
అవును.
నరకం అంటే ఏమిటి? యముడు ఉండే లోకం.
యమలోకం అంతే.
యమలోకానికి అధిపతి అయినటువంటి ఓ యమా, మీకు నేను తర్పణాలు ఇస్తున్నాను,
కొంచెం నన్ను
మమ్మల్ని చల్లగా చూడు. ఇప్పుడు ఎందుకంటే అపమృత్యువుని పోగొట్టమని అడుగుతున్నాను తప్ప అసలు మృత్యువు లేకుండా అడగట్లేదుగా.
అవును, అది అసాధ్యం లేండి.
అసలు తప్పది అడగడం, ప్రకృతికి విరుద్ధం. అలా అడిగినవాడు రాక్షసుడు కదా.
అంతే
కనుక అపమృత్యువు, నా ఆయుర్దాయం ఎంతుందో అంతకాలం నేను బతుకుంటే చాలు, మధ్యలో అనవసరంగా తెచ్చుకున్న ఆయుర్దాన్ని అనుభవిస్తే చాలు, కానీ మధ్యలో ఎగిరిపోకుండా ఉంటే చాలు అని చెప్పి అపమృత్యు బాధ నుంచి తప్పించమనే తప్ప అసలు మృత్యువు లేకుండా అడిగే పని లేదు.
చాలు.
కనుక యముడికి తర్పణాలు ఇస్తాం, కనుక ఇది యముడికి సంబంధించింది. అర్థమైంది కదా.
అవునమ్మా.
అందుకే ఆ రోజు పెద్దగా నరక చతుర్దశి నాడు ఏం పూజలు చేస్తారంటే ఎవరిని అడిగితే ఏం చెప్తారని ఏం చేస్తారు?
చాలా మంది సాయం లక్ష్మీదేవిని ఆరాధించడం అంటారు.
ఆ దీపావళికి కదా.
అవును
నరక చతుర్దశి నాడు ఏం చేస్తారు? తలంట్లు పోసుకుంటాం, పిండి వంటలు చేసుకుంటాం, తింటాం, కొత్త బట్టలు కట్టుకుంటాం.
అవును అవును.
ఎందుకంటే దీపావళి అమావాస్య నాడు కొత్త బట్టలు కట్టుకోకూడదు, ఇది ఒక చాదస్తం కదా. అసలు చాదస్తాలకి తక్కువేం లేదు, ఏమున్నా లేకపోయినా శాస్త్రం తెలిసినా తెలియకపోయినా చాదస్తాలు అయితే బాగా తెలుసు కదా.
తక్కువ చాలా
కనుక ఆ రోజు కొత్త బట్టలు కట్టుకుంటాం, మంచిదే కట్టుకోండి, ఎవరు కాదన్నారు. కొత్త బట్టలు కట్టుకోవడానికి ఎప్పుడైతే పసుపు పెట్టి ఏనాడైనా కట్టుకోవచ్చు, కట్టుకుంటాం. పిండి వంటలు చేసుకుంటున్నాం, తింటున్నాం, ఇంకేం చేయట్లా. ఏం చేస్తున్నాం? పొద్దున్నే ఇది పెద్దవాళ్ళు చేసే పని, యమతర్పణాల వీనం.
ఓకే.
పిల్లలు ఏం చేయరు, అది ఇది అయిపోతుంది. మరి పిల్లలతో ఏం చేయించాలి? పిల్లలతో ఏం చేయించాలంటే దీపావళి నాడు దిబ్బు దిబ్బు దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని చెప్పి గోగు పుల్లలకి ఇంతంత బారు ఒత్తులు కట్టి వెలిగించి మగపిల్లల చేత దక్షిణపు దిక్కుగా తిప్పించి కొట్టిస్తారు.
ఓకే.
దాని పేరే దిబ్బు దిబ్బు దీపావళి. పైగా మళ్ళీ వచ్చే నాగుల చవితి అని చెప్పి, నాగుల చవితి అని చెప్పి దీపావళికి నాగుల చవితికి చెప్పి దక్షిణపు దిక్కుగా కొట్టించడం దేనికి?
4.
కొట్టించాక ఆ పిల్లలు వచ్చి అక్కడ ఉన్నటువంటి నిప్పులు ఉంటాయి బాగా తయారు, ఆ నిప్పుల మీద సాంబ్రాణేసి, మగపిల్లలే చేస్తారు ఇది, నిప్పుల మీద సాంబ్రాణేసి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొచ్చి మిఠాయి తింటారు. దిబ్బు దిబ్బు దీపావళి కొడితే కాళ్ళు చేతులు ఎందుకు కడుక్కోవాలి?
తెలియదు నాకు.
ఏదైనా మనం కాళ్ళు చేతులు ఎందుకు కడుక్కున్నామంటే బయటకి ఎక్కడన్నా తిరిగి వస్తేనో ఏదన్నా
తిరిగి అవును.
ఏదన్నా అయితే అశుచి అయితేనే కదా.
అవును.
అంటే అది పితృదేవతల కోసం చేశాం, దక్షిణపు దిక్కు చేశాం
ఓకే.
పితృదేవత. ఇక్కడ ధనత్రయోదశి నాడు యమదీపాలు, చతుర్దశి నాడు యమ తర్పణాలు, దీపావళి నాడు పిల్లల చేత దిబ్బు దిబ్బు దీపావళి కొట్టించటం, ఇదంతా దక్షిణాయనం అంతా కూడా పితృదేవతలకు సంబంధించింది కనుక వాళ్ళని ఆరాధించే పద్ధతిలో భాగాలు ఇవి.
అభ్యంగన స్నానాలు, తర్పణాలు, పితృదేవతలు.
ఇప్పటికి బాగా అర్థం అయ్యి
చాలా నిజంగా అసలు ఇంత మర్మం ఉందని ఎవరు తెలియదు. ఎంతసేపు దీపావళి అంటే పటాసులు కావడం, లక్ష్మీదేవి ఆరాధన, ఇది ఆలోచిస్తాం.
అంతే. ఇంతకు మించిన ఆలోచన మనకి రాదు. ఎందుకంటే అందరికీ ఇవన్నీ తెలియాల్సిన పని లేదండి. చిన్నపిల్లాడికి ఇవన్నీ చెప్తే అర్థమవుతాయా?
లేదు.
నేను ఎప్పుడు అదే చెప్తా. ఎందుకు అందరికీ చెప్పలేదంటే, ఈ మాత్ర వేసుకుంటే తలనొప్పి తగ్గుతుంది అంటే ఆ మాత్ర కాన్స్టిట్యూషన్ ఏమిటి, అందులో ఈ మాత్ర కాంపోజిషన్ ఏమిటి, ఏం మందులు ఉన్నాయి, ఇవన్నీ కనుక్కుంటున్నామా?
అదే.
డాక్టర్ని నమ్మి వేసుకుంటున్నాం. అట్లాగే వాళ్ళు ఇది చెయ్యి అంటే చెప్పిన ఆయనకి తెలుసు, నీకు తెలియాల్సిన పని లేదు చెయ్యి. తెలుసుకోవాలనుకున్నావా వీళ్ళు తెలుసుకో, అందరికీ చెప్పక్కర్లా. అందరికీ చెప్తే ఏం జరుగుతుందంటే సగం సగం తెలుసుకుని, ఇప్పుడు అపాత్రం కదా మనందరికి ఆత్రం, ఇంత తెలిస్తే వెంటనే వాట్సాప్లోనూ యూట్యూబ్లోనూ పెట్టేస్తారు.
అంతే. అవును.
ఆ యూనివర్సిటీలో వీళ్ళందరూ ప్రొఫెసర్లే
<laughs> వాట్సాప్ యూనివర్సిటీలో ప్రొఫెసర్స్.
పెట్టేస్తారు. సగం సగం అందులో ఉన్న ధర్మం గురించి సంప్రదాయం గురించి దురభిప్రాయాలు కలక తప్పదు అలా పెట్టేటప్పటికి.
అవును.
కనుక ఇవన్నీ కావాలి తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి చెప్తారు, లేని వాళ్ళకి మీరు ఇట్లా చెయ్యండి అని చెప్తారు. మందు కాంపోజిషన్ తెలుసుకోకుండా డాక్టర్ని నమ్మ మందు ఎట్లా వేసుకున్నామో సంప్రదాయం తెలిసి ఇట్లా చేయండి అని చెప్పిన పెద్దవాళ్ళ మాటలు విందాం. తెలుసుకోవాలనుందా వీళ్ళు తెలుసుకోండి, అందరికీ చెప్పాల్సిన పని లేదు. కనుక ఇదంతా ఎందుకు పిల్లలకి అంచేత సరదాగా ఈ పనులు చేయమన్నారు. దీంతో పాటు దీపావళి నాడు బోరుడు మంచి సంఘటనలు జరిగాయి. అందువల్ల దీపావళి నాడు దీపాలు పెట్టుకుంటాం.
ఓకే. దానికి
విక్రమ్ సంవత్ ఏర్పడినప్పుడు ఆయన విక్రమార్కుడు ఆ శుకులని హూణుల్ని వాళ్ళందరినీ దేశానికి తరిమేసి ఇక్కడ సనాతన ధర్మాన్ని ప్రతిష్టాపించాడు. ఇట్లా అనేకమైనటువంటి మంచి సంఘటనలు జరిగాయి ఈ దేశంలో.
దీపావళి రోజు.
సరిగ్గా నిజానికి అమావాస్య మంచిది కాదని అనుకుంటాం, కానీ అమావాస్య నాడు ఎన్ని శుభాలు జరిగాయో చెప్పలేం. అందుకని శుభప్రదమైన అమావాస్య అని చెప్పి ఈనాడు తప్పనిసరిగా దీపాలు వెలిగించుకుంటాం.
నైస్. చాలా మంచి విశ్లేషణ. అంటే నిజంగా నేను ఎన్నోసార్లు ఈ క్వశ్చన్ గురించి చాలా మందిని అడిగాను, కానీ ఇంత విపులంగా ఎవరు చెప్పలేదు. ఉన్న సందేహాలను తీర్చి.
అవసరం లేదు కదండి అందరికీను.
అవును.
అక్కడికక్కడ ఏదో ఒకటి ఆ క్షణాన తంబ్లైన్ పెట్టుకుని 100 వ్యూస్ వచ్చి, అదే 1000 వ్యూస్ వచ్చా లేదా అన్న దాని మీద ఉన్న ఇంట్రెస్ట్, విషయం తెలుసుకోవాలన్నది ఎంతమందికి ఉంటుంది?
పెట్
ఉన్నప్పుడు విషయం తెలుసుకోవాలని కుతూహలం ఉంటే సబ్జెక్ట్ అది వస్తుంది, లేకపోతే రాదు.
చాలా మంచి విశ్లేషణ తల్లి. నమస్కారం.